జీ నైన్ టీవీకు స్వాగతం.
హలో అక్క చెల్లెమ్మలు, అందరికీ నమస్తే. ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నాకు నలభై పుట్టినరోజు అనమాట. అంటే చూసే చిన్న వయసులో ఉంటా కానీ వయసు అయితే నలభై సంవత్సరాలు అక్క చెల్లెమ్మలు. బ్రాండెడ్ నారాయణ ఇంతకుముందు ఎవరు ఎవరికి తెలుసు, కానీ అక్క చెల్లెమ్మలు బ్రాండెడ్ నారాయణ ఒక పేరేసి నాకు ఎంతగానో అభివృద్ధి అన్న చెందాలని చెప్పేస్తూ అక్క చెల్లెమ్మలు నన్ను పైకి తెచ్చినారు. ఇప్పుడు బ్రాండెడ్ నారాయణ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు. ఇదంతా ఏ ఎలా నాకు పేరు వచ్చిందంటే అక్క చెల్లెమ్మల ఆశీస్సుల వల్ల వచ్చిందనమాట. నేను కొద్ది కొద్ది మంచి పనులు చేయడము, శ్రీమంతాలు చేయడము, ఒడిబియాలు చేయడము ఇలాగనమాట. ఇప్పుడు అనంతపూర్లో లక్ష్మీ శారీ సెంటర్ అంటే ఎవరు గుర్తుపట్టు, బ్రాండెడ్ నారాయణ షాప్ అంటే లటక్కంత వస్తారు. మన షాప్ ముందర పోతా అంటారు, వస్తారు, బస్సుల్లో పోతాను తొంగి చూస్తారు. ఎందుకంటే కనుక ఆడపడుచులు నాకు ఇచ్చే గౌరవం, మా అన్న మా తమ్ముడు అంటూ నిత్యం బ్రాండెడ్ నారాయణ అన్న బ్రాండెడ్ నారాయణ. ఒక డ్రెస్సులు కావాలన్నా బ్రాండెడ్ నారాయణ, ఈరోజు శారీస్ కావాలన్నా ఒక బ్రాండెడ్ నారాయణ, హోల్సేల్ ఆడపడుచులు చీరలు అమ్ముకోవాలన్నా బ్రాండెడ్ నారాయణ. ఆ బ్రాండెడ్ నారాయణ అనే పేరు ఆడపడుచులు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. జీవితాంతం అక్క చెల్లెమ్మ సేవలోనే ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ ఆశీస్సులు కూడా అక్క చెల్లెమ్మలు నాకు నిత్యం ఉండాలా. అక్క చెల్లెమ్మలు నేను బ్రతికినన్నాళ్ళు ఆడపడుచుల సేవలోనే ఉంటాను. నాకైతే కనుక లాభసాటి మార్గం చేసుకోవాలా, వ్యాపారాలు చేయడం ఉద్దేశం అయితే నాకు లేదు. చూడండి అక్క చెల్లెమ్మలు, నేను శారీస్ కావచ్చు ఏదైనా కావచ్చు, నేను ఇచ్చే ధరలు ఎక్కడుంటాయో చూడండి. సూరత్ రేట్ల కన్నా ధరలు తక్కువ ఇస్తుంటాను. నా ఎంతకు నేను గొప్పలు చెప్పుకోకూడదు, కానీ జనాల్లో అడగండి. నేను ఒక ఒక్క కామెంట్ అక్క చెల్లెమ్మలు మీకు బాగుండే కామెంట్ రూపంలో వందల కామెంట్లు, వేల షేర్లు ఎట్లా పోతుందో రీల్ మనకు తెలియదు. ఒక్కరి నెగిటివ్ కామెంట్ పెట్టరు అక్క చెల్లెమ్మలు. ఓకేనా అక్క చెల్లెమ్మలు? నాకు అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి, ఆడపడుచుల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను అమ్మవారి ఆశీస్సులు పొంది బ్రాండెడ్ నారాయణగా ఒక పేరు చిరస్థాయిగా నిలిచిపోయే పేరు. తరతరాలు మా పిల్లలు ఒరే వాడు బ్రాండెడ్ నారాయణ కొడుకు, ఒరే వాడు బ్రాండెడ్ నారాయణ మనవడు, అట్లా ఒక బ్రాండ్ అనేది ఏర్పాటు అయిపోయింది నాకు. ఓకే నాకు చెల్లెలు, అనంతపూర్ కావచ్చు, తాడిపత్రి కావచ్చు, ఎక్కడైనా కానీ మనం మంచి ఆఫర్స్ ఇస్తుంటాం. ఆడపడుచులు కష్టపడే విధంగా శారీస్ మనం లాభాలు పెట్టి అమ్మము. పది రూపాయలు సంపాదించుకోవాలా, సాఫ్ట్వేర్ ఇంజనీర్తో పాటు ఆడపిల్లలు సంపాదించుకోవాలని ఆడపిల్లలు హోల్సేల్ రూపంలో కూడా ఇస్తున్నాను. ఇంకా అక్క చెల్లెములు ఇంతగా నన్ను ఆదరించి ఇంత పైకి తెస్తున్నందుకు ప్రతి ఆడపడుచుకు నేను జీవితాంతం రుణపడి ఉంటా. అక్క చెల్లెములు నా వల్ల వ్యాపారం వల్ల కానీ మా కస్టమర్లు కానీ ఏదైనా మీ మనసు నొప్పించి ఉంటే క్షమించండి. ఈ రోజు నేను ఏం చెప్తున్నా అంటే బ్రాండెడ్ నారాయణ ఇంకా అక్క చెల్లెమ్మలకే ఎన్నో సేవలు చేయాలా, ఎన్నో శ్రీమంతాలు, ఒడిబియాలు, ఎన్నో అక్క చెల్లెమ్మ సమస్యల నుంచి కూడా బయటేసే మార్గంలో కూడా నేను ముందుకు సాగాలని చెప్పేసి ప్రతి ఆడపడుచుకు సమస్య వస్తే బ్రాండెడ్ నారాయణ సమస్య వచ్చినట్లే. అక్క చెల్లెమ్మలు గుర్తుంచుకోండి, బ్రాండెడ్ నారాయణ ఎప్పుడు మీ అన్నలు అంటాడు, తమ్ముళ్ళు అంటాడు. చెప్పక్క భవానక్క.
మన అనంతపురం జిల్లాలో బ్రాండ్ అంటే బ్రాండెడ్ నారాయణ అన్నే అస్సలు బాగా.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు బ్రాండెడ్ నారాయణ ఇట్లా ఇట్లా బర్త్డే చేసుకుంటున్నారు అంటే వేల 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 కోట్లు ఉండే వాళ్ళు అనంతపూర్లో ఉన్నారు. ఎవరు ఇట్లాంటి సేవలు అయితే చేయలేదండి. మన బ్రాండెడ్ నారాయణ ఆడపిల్లల కోసము చాలా అంటే చాలా మంచి పనులు చేస్తున్నాడు అన్న. ఎప్పుడు ఇలాగే మంచి పనులు చేస్తూ అందరికీ శ్రీమంతాలు చేస్తూ అందరికీ ఒక అన్నలాగే మాకు అన్నలాగే తమ్ముళ్ళలాగా ఉండి మాకు ఎంతో హెల్ప్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే బ్రాండెడ్.